హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం డిజేబుల్ పెన్షన్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే నేను తీసుకురావడం జరిగిందండి. ప్రీవియస్గా రీవెరిఫికేషన్కి అటెండ్ అయ్యి కొత్త సదరం సర్టిఫికేట్ల గురించి, నోటీసుల గురించి, అప్పీల్ గురించి మన ఛానల్లో దీనికి సంబంధించి వీడియోస్ అయితే ఆల్రెడీ మనం పోస్ట్ చేసాం కదండి. ఇప్పుడు ఎవరికైతే ఇనెలిజిబుల్ అయ్యి ఉండి ఫార్టీ పర్సెంట్ నుండి టెంపరీ సర్టిఫికేట్స్కి ఎవరికైతే ఇష్యూ చేయబడ్డాయో వీరందరికీ కూడా ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. వీరికి కూడా పెన్షన్ అనేది రెన్యువల్ చేస్తూ ఏదైతే రద్దు కాబడ్డాయి అని చెప్పేసి నోటీసులు అయితే సర్వ్ చేశారో వీళ్ళు అవన్నీ కూడా వెనక్కి తీసుకోబోతున్నారండి. దీనికి సంబంధించిన స్క్రీన్ అనేది కూడా వెల్ఫేర్ అసిస్టెంట్కి ward welfare and development secretary లాగిన్లో కూడా ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి ఈ ప్రక్రియ అనేది మొదలవుతుంది. ఎవరికైతే టెంపరీ నుండి ఫార్టీ ప్లస్ పర్సెంటేజ్ ఇవ్వడం జరిగిందో వీరందరికీ కూడా పెన్షన్ అనేది రెగ్యులర్ రెన్యువల్ అవ్వబోతుంది. ఆరు వేల పెన్షన్ సెప్టెంబర్ నుంచి కూడా వీళ్ళు మామూలు యథావిధిగానే తీసుకోబోతున్నారండి. దీనికి సంబంధించి మేము కూడా జారీ చేయడం జరిగింది ఒక గంట క్రితం. సో ఏంటి పర్మనెంట్ సర్టిఫికేట్, టెంపరీ సర్టిఫికేట్ అనే విషయాన్ని ముందు మీరు తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. యాక్చువల్గా మనం డిజేబుల్ పెన్షన్, వికలాంగ పెన్షన్ ఏదైనా మనం అప్లై చేయాలంటే సదరన్ సర్టిఫికేట్ మీద మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే పర్మనెంట్, టెంపరీ అని రాయబడతాయండి. ఎవరికైతే దీర్ఘకాలికంగా శాశ్వతంగా ప్రాబ్లం ఉంటుందో వాళ్ళ సర్టిఫికేట్ మీద పర్మనెంట్ అని రాస్తారు. ఎవరికైతే తగ్గిపోతుందో, కొన్ని రోజుల్లో తగ్గిపోతుంది, ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు చిన్నది అవుకు వచ్చినప్పటికీ కూడా కొన్ని రోజుల్లో తగ్గిపోతుంది, అలాంటి అనుకున్నిటికి సా తాత్కాలికం అని చెప్పేసి పర్ టెంపరీ అని చెప్పేసి డాక్టర్ గారి సర్టిఫికేట్ అనేది జారీ చేస్తారంటే వాళ్ళకి యాక్చువల్గా పర్సెంటేజ్ ఉంటుంది. అంటే మినిమం పర్సెంట్ మనకు ఫార్టీ కదా, వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది, సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. కానీ సర్టిఫికేట్ మీద పర్మనెంట్ కాకుండా టెంపరీ అని ఉంటుంది అన్నమాట. మనం పెన్షన్ అప్లై చేసినప్పుడు పర్మనెంట్ అని ఉంటేనే, ఫార్టీ ప్లస్ ఉండి పర్మనెంట్ అని ఉంటేనే అప్లికేషన్ తీసుకుంటుంది. మామూలుగా టెంపరీ నుండి ఎంత పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నా సరే అప్లికేషన్ అనేది తీసుకోదన్నమాట. ఈ ఇది టెంపరీ పర్మనెంట్కి సంబంధించిన అప్డేట్. సో మీకు ఇప్పుడు రీవెరిఫికేషన్ అటెండ్ అయిన తర్వాత మీరు ప్రీవియస్గా పర్మనెంట్ అని ఉండి ఎంతో కొంత పర్సెంటేజ్తో మీరు ఆరు వేలు పెన్షన్ లేదా పదిహేను వేలు పెన్షన్ ఇది ఇప్పటి వరకు తీసుకున్నారు. ఇప్పుడు రీవెరిఫికేషన్ ఏమైంది, మీరు ఫార్టీ ప్లస్ ఉన్నప్పుడు కూడా టెంపరీ అని చెప్పేసి సర్టిఫికేట్ ఇచ్చారు. ఆ సర్టిఫికేట్తో పాటు మీకు నోటీస్ సర్వ్ చేశారు, మీకు టెంపరీ కాబట్టి మీకు పెన్షన్ అనేది నిలుపుదల జరుగుతుంది, సెప్టెంబర్ నుంచి మీకు పెన్షన్ ఇవ్వడం జరగదు అని చెప్పేసి మీకు నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అలాంటి కేసెస్ అన్నింటికి సంబంధించి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పారండి. ఎవరైతే టెంపరీ అని రాసి ఉండి ఫార్టీ ప్లస్ ఉన్నారో వీళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది రెన్యువల్ చేస్తున్నారు. మీరు నెక్స్ట్ మంత్ నుంచి సెప్టెంబర్ నుంచి ఆరు వేల పెన్షన్ అనేది యథావిధిగా తీసుకుంటారు. ఓకేనండి. ఇది దీనికి సంబంధించి ఎవరికైతే నోటీసులు ఇవ్వబడ్డాయో చాలా వరకు ప్రాబ్లం ఉంటే వాళ్ళందరూ కూడా అప్పీల్ పెట్టుకున్నారు. సో ముందుగా మీరు ఇనెలిజిబుల్ అయినప్పటికీ, మీ సర్టిఫికేట్ అనేది రిజెక్ట్ అయినప్పటికీ మీ పర్సంటేజ్ అనేది ఎంత అనేది మీకు తెలియాలి ముందు. ఇది తెలియాలి అంటే విలేజ్లో డిజిటల్ అసిస్టెంట్ వారి దగ్గర అప్లి సర్టిఫికేట్ తీసుకోండి. మీకు ఎంతైతే పర్సంటేజ్ ఇవ్వబడిందో ఆ పర్సెంట్ అందులో మెన్షన్ చేశారు. ముప్పై పర్సెంటా, ట్వంటీ పర్సెంటా, ఫైవ్ పర్సెంటా, లేదా ఫార్టీ అని రాసి టెంపరీ అని ఉందా. ఫార్టీ రాసి టెంపరీ ఉంటే మీకు ఖచ్చితంగా ఇంక ప్రాబ్లం లేదు, మీకు పెన్షన్ వస్తుంది. ఇక్కడ అర్బన్కి వచ్చేటప్పటికి వార్డ్ ఎడ్యుకేషన్ డేటా ప్రాసెసింగ్ సెక్రటరీని సంప్రదిస్తే రీఅసెస్మెంట్ అనేది మీకు డౌన్లోడ్ చేసేస్తారు. ఇక్కడ కూడా సేమే, ఫార్టీ ప్లస్ దాటి టెంపరీ అని రాసి ఉంటే మాత్రం మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీ పెన్షన్ అనేది ఇవ్వబడుతుంది. ఇది ఎప్పటి వరకు ఇస్తారు, ఎప్పటి వరకు అంటే ఇది కంటిన్యూ, దీంట్లో తాత్కాలికంగా ఇస్తాము లేకపోతే కొన్ని రోజులు ఇస్తాము అలాంటిది ఏమీ మెన్షన్ చేయలేదు. తర్వాత ఎవరికైతే ఎప్పిల్కి అటెండ్ అవ్వబోతున్నారో, ఎప్పిల్ రైజ్ చేసుకున్నారో వీళ్ళకి సంబంధించి కొన్ని కొన్ని ఏరియాలో ఆల్రెడీ స్లాట్స్ అనేవి కసరత్తు చేస్తున్నారండి. ఈ కసరత్తు అయిన తర్వాత ఈ టైం టైం బాండ్ లోపే కానీ అయిపోతే మీకు పర్సంటేజ్ ఇవ్వబడితే మీకు కూడా ఒకటిని రెన్యువల్ అవ్వచ్చు, లేదంటే మీకు ఆ నెక్స్ట్ మంత్ అనేది రెన్యువల్ అవుతుంది. అది గవర్నమెంట్ డెసిషన్ మీద ఉంటుందండి. ఇంకో విషయం ఏంటంటే ఎవరికైతే పదిహేను వేలు పెన్షన్, ఆరు వేలు పెన్షన్ తీసుకుంటూ ఇప్పుడు సర్టిఫికెట్లో అసలు ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పేసి ఇవ్వబడిందో, రిజెక్ట్ కాబడిందో వాళ్ళందరికీ కూడా అరవై ఏళ్ళు కానీ నిండే నిండే అనుకోండి, వాళ్ళకి ఇమీడియట్గా ఓఏపీ పెన్షన్ కన్వర్ట్ అయిపోయి ఆరు వేలు పదిహేను వేలు కాకుండా నాలుగు వేలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకో అప్డేట్ ఏంటంటే ఎవరైతే ఈ ఆరు వేలు పదిహేను వేలు తీసుకుంటూ ఇప్పుడు సర్టిఫికేట్ రిజెక్ట్ అయిందనుకోండి, వాళ్ళలో మహిళా మనుల నుండి వాళ్ళ హస్బెండ్ కానీ చనిపోయారు అనుకోండి, వితంతువులు అనుకోండి, వీళ్ళకి కూడా నాలుగు వేలు పెన్షన్ ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం వారు అయితే ఉన్నారు. దీనికి సంబంధించిన డేటా కూడా వాళ్ళు సేకరించారనమాట. ఆల్రెడీ డీటెయిల్స్ తీసుకున్నారు. దీని మీద కూడా రేపో మాపో ఏదో ఒక డెసిషన్ అనేది వస్తుంది. ఆ డెసిషన్కి సంబంధించిన అప్డేట్ ఏమైనా వస్తే నేను ఇమీడియట్గా మీకు ఇంటిమేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తానండి. ప్రస్తుతానికి మీకు ఎవరికైతే ఫార్టీ పర్సెంట్ టెంపరీ ఉన్నదో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు. రేపటి నుంచి విత్డ్రాల్ ప్రక్రియ మొదలవుతుంది. ఆల్రెడీ స్క్రీన్ ఎనేబుల్ చేశారు. మీ దగ్గర నుంచి ఏవైతే నోటీసులు సర్వ్ కాబట్టి ఆ నోటీసులన్నీ కూడా వెనక్కి తీసుకునే చర్యలు అయితే జరుగుతాయండి. ఓకేనా? ఇది పెన్షన్కి సంబంధించిన అప్డేట్ అండి. ఓఏపీ పెన్షన్ కింద వస్తుంది, విడో పెన్షన్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. టెంపరీ ఉన్న వాళ్ళకి కూడా ఆరు వేల కింద కంటిన్యూ అయ్యే వెసులుబాటు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఓకేనండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.